ఎందుకంటే జరిగిన కొత్తకోట అంటే తెలంగాణ బార్డర్ కాబట్టి, తుంగభద్ర అవతల తెలంగాణ ఉంది కాబట్టి, అక్కడ కన్సర్న్ సిఐలకు, ఎస్ఐలకు ఉండే ప్రజలకు తెలియజేస్తే, మాకు 12 గంటల ప్రాంతంలో ఆ కోతి యొక్క పేరు శేషారెడ్డి అని, అతనిది ధన్వాడ అని తెలిసింది. ఇతనికి వాళ్ళ తమ్ముల మధ్యలో 1.10 సెంట్ల, 1 ఎకరా 10 సెంట్ల స్థలం మీద గొడవలు ఉన్నాయని, గత 3 నెలల ముందు రెండు కేసులు రాజోల్లో కట్టడం జరిగిందని సమాచారం పైన వెంటనే వాళ్లకు ఎస్ఐ ద్వారా వాళ్ళ యొక్క కొడుకుని పిలిపించడం జరిగింది. వాళ్ళ కంప్లైంట్ పైన మర్డర్ కేసు అనే కేసు రిజిస్టర్ చేసి తదుపరి విచారణ మొదలుపెట్టడం జరిగింది. ఈ క్రమంలో ఫోరెన్సిక్ టీము, డాగ్ స్క్వాడ్ కూడా ఆ ప్రదేశానికి వచ్చినాయి. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ తీసుకుంటే ఈరోజు ఈ యొక్క హత్య కేసులో పాల్గొన్న నలుగురు ముద్దాయిలను ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు ఉదయము 8 నుంచి 11 ప్రాంతంలో.